నమస్కారం, మేము విజయ్ కుమార్ గంట. ఇంత క్రితమే అరుణ తార జూన్ జూలై సంచిక మన మధ్యకి వచ్చింది. అరుణ తార ఈ సంచికను ఒక ప్రత్యేక సంచికగా తీసుకొచ్చింది. కాల్పుల విరమణ శాంతి చర్చల ప్రత్యేక సంచికగా తీసుకొచ్చింది. గమనిస్తే మనం అరుణ తార ముఖ చిత్రం సంచిక డిమాండ్కి అనుగుణంగా ఉంది. ఈ ముఖ చిత్రం మీదే ఒక హృద్యమైనటువంటి, ఒక ఆలోచింపచేసేటటువంటి కవిత ఉంది. తెల్లారే ముందు చీకటిని కమ్మిన ఆకాశం, చెల్లాచెదురైన పక్షుల గుంపు, పడమర దిక్కు వీచే పిచ్చిగాలి, ఏమైందోనని ఒక్క దూకుతో మంచం మీంచి లేచి కిటికీ రెక్క తెరవబోతాను. సర్రున తూటాలు కొన్ని వాకిళ్ళూడ్చే పిల్లగొంతును చీల్చుకుంటూ పచ్చని రక్తాన్ని కల్లాపి చల్లుతాయి. గాయపడ్డ చెట్టు అబద్ధమాడదు. గమనించావో లేదో రెండు కళ్ళను నదిలో ముంచి లిట్మస్ టెస్ట్ చేసావో లేదో అక్కడ మట్టి మనిషిని తవ్వుతున్నదని. ఇది ఎంత ఘాటైనటువంటి అంశమో మనం గమనిస్తే సమకాలీనటువంటి వ్యవస్థలో ఏం జరుగుతుందో అర్థమవుతుంది. సరే, ఈ సంచిక లోతులకు నేను వెళ్ళలేను, మీకు అందరికీ తెలుసు. నేను పత్రిక వచ్చినప్పుడు స్పాంటేనియస్గా సమీక్ష చెప్తాను. నాకున్నటువంటి పరిమితి చాలా తక్కువ. అయితే పత్రిక ప్రత్యేక సంచిక డిమాండ్కి అనుగుణంగా వరలక్ష్మి గారి, పి వరలక్ష్మి గారి సంపాదకీయం ఉంది. చర్చలు అవసరం లేదు అనే హక్కు ప్రభుత్వానికి లేదు. ఇది ఒక రాజ్యాంగ అంశం. ప్రభుత్వాన్ని వ్యతిరేకించే శక్తులన్నీ ఒకే పందాలో ఉండకపోవచ్చు. ఆ ఉండని పక్షాలను తుడిచిపెట్టేస్తానని ప్రభుత్వం అంటం సరైనటువంటిది కాదు. యుద్ధంలో అయినా లొంగుబాటుకు వచ్చిన వారితో చర్చలు జరుపుతారు. అలాగే ఒక సైద్ధాంతికమైనటువంటి అంశంతో కాల్పుల విరమణ కోసం చర్చ జరుపుతానంటే వద్దనటం సరికాదు.